హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్టయితే ఈరోజు 7వ తేదీ సోమవారం, ఏప్రిల్ 2025 అండి. మరి నిన్న రోజు అంటే ఆదివారంలో కలకత్తా మార్కెట్లో 6వ తేదీ ఏ విధంగా వెళ్ళాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా అనంతపురం మార్కెట్కి ఈ రోజు అయితే 1300 టన్నులు అయితే చెనికలు అయితే రావడం జరిగిందండి. మరి వాటి రేట్లు ఎలా వెళ్ళాయో మరికొద్ది కాసేపటితో మరొక వీడియోలో తెలుసుకుందాం. మరి నిన్న రోజున కలకత్తా మార్కెట్లో ఏ విధంగా వెళ్ళాయి చెనికాయలు అంటే, కొద్దిగా అన్క్వాలిటీ ఉంటే మాత్రం 20 నుంచి 30 వేల మధ్య ఎక్కువగా వెళ్ళడం జరిగిందండి. మరి క్వాలిటీ ఉంటే మాత్రమే 30,000 నుంచి 40, 50 ఆ విధంగా ఎక్కువగా వెళ్ళడం జరిగింది. మరి సూపర్ టాప్ వచ్చేసి 50 నుంచి 60 వేల మధ్య అయితే వెళ్ళడం జరిగిందండి కలకత్తాలోని మార్కెట్లో. మరి అదేవిధంగా ఈరోజు అనంతపురం మార్కెట్లో కొద్దిగా కాయలు అయితే ఎక్కువగా రావడం జరిగింది. మరి ఈరోజు మునుపటి వారంతో పోలిస్తే పెరిగిందా లేదా అని మరికొద్ది కాసేపట్లో తెలుసుకుందాం.